హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కౌంట్ వచ్చి five thousand nine hundred and ninety nine అయింది. ఇంకొక సబ్స్క్రైబర్ అయితే సిక్స్ థౌజండ్ అవుతుంది. చూద్దాం, సిక్స్ థౌజండ్ అయ్యే వరకు లైవ్ పెడదామని స్టార్ట్ చేశాను ఈరోజు. ఎంత టైంలో సిక్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతుందో చూద్దాం. Waiting for one subscriber. మన సబ్స్క్రైబర్స్ ఆరు వేలు అయిపోయిన వెంటనే లైవ్ ఆఫ్ చేసేద్దాం. అది టూ మినిట్స్ పడుతుందా, ఫైవ్ మినిట్స్ పడుతుందా, లేకపోతే హాఫ్ అన్ అవర్ పడుతుందా అనేది చూద్దాం ఒకసారి. Two minutes. లైవ్లోకి ఫైవ్ మెంబర్స్ వచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబర్ కోసం వెయిటింగ్.
స్టార్ట్ అయ్యి ఒక త్రీ మినిట్స్ అయింది. ఆరు వేల సబ్స్క్రైబర్ల కోసం వెయిటింగ్. లైవ్లో ఒక ఫైవ్ మెంబర్స్ వచ్చారు. ఇంకా మన subscribers five thousand nine hundred and ninety నైనే ఉంది. ఇంకొక సబ్స్క్రైబర్స్ వస్తే సిక్స్ థౌజండ్కి రీచ్ అవుతుంది. చూద్దాం ఎంత టైం పడుతుందో. సిక్స్ థౌజండ్ అవ్వాలి. ఈ లైఫ్ ఈ లైవ్ అనేది ఎండ్ చేయాలి. ఇంకా ఇంకొక సబ్స్క్రైబర్ కోసం వెయిటింగ్ వెయిటింగ్. లైవ్ స్టార్ట్ అయ్యి four minutes. Waiting for one subscriber only. నా ఈ ఛానల్లో మెయిన్గా అగ్రికల్చర్ రిలేటెడ్గా నేను ఏవైతే ట్రిప్స్, టెంపుల్స్ కానీ ఏదన్నా view points like Araku, Vizag, Ahobilam, Mahanandi, Yaganti, Ayyappa Sabarimala. ఏ సిక్స్ థౌజండ్ అయిపోయింది. Thanks for six thousand subscribers to everyone. Thank you so much. Thank you. So ఈ లైవ్ ఇంతటితో ఆఫ్ చేస్తున్నాను. Thanks for support. Six thousand one. Thanks guys. Thanks everyone. Thanks. Bye.